హలో అండి, నమస్తే. నేను మీ కీర్తి. ఈరోజైతే నేను మీ ముందుకి అరికెలతో అన్నం ఎలా తయారు చేసుకోవాలనేది చూపించేస్తానండి. ముందుగా ఇందుకోసం ఒక కప్పు అరికెలు తీసుకోవాలి. చూడండి, అరికెలు అయితే రాగుల్లాగా ఇలా సన్నగా ఉంటాయండి. ఇవి 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. బియ్యంలాగా ఒక గంట నానపెడితే సరిపోదండి. మినిమం 6 నుంచి 8 గంటల సేపు తప్పకుండా నానపెట్టుకోవాలి. మనకు టైం కుదిరితే ముందు రోజు రాత్రైనా నానపెట్టుకొని పక్క రోజు మధ్యాహ్నానికి వండుకోవచ్చు. లేదా ఆ రోజు పొద్దున్నే 6ంటికి నానపెట్టుకొని మధ్యాహ్నం 12ంటికి ఇవి చక్కగా వండేసుకోవచ్చండి. మనము ఇవి కడిగి నీళ్ళు వంపేటప్పుడు మనకు ఇవి సన్నగా ఉన్నాయి కదండి, మన చేతిలో నుంచి అన్నీ జారిపోతూ ఉంటాయి. అందుకని ఈ విధంగా టీ వడకట్టుకునేది పెట్టుకొని వంచుకున్నామంటే ఇవన్నీ కూడా మనకు చేతిలో జారిపోకుండా చక్కగా దీనిలోకి వచ్చేస్తాయండి స్ట్రైనర్లోకి. తర్వాత మరొకసారి కూడా కడిగేసి ఈ అరికెలకి మనము నీళ్ళు అయితే కొలిచి తీసుకోవాలండి. ఇక్కడ ఒక కప్పు అరికెలకి 2.5 కప్పు నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఇలా నానబెట్టేసుకొని ముందు రోజు రాత్రి మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. పక్క రోజు మధ్యాహ్నం వండుకునేటప్పుడు ఈ నీళ్లతో పాటు ఒక గిన్నెలోకి అరికెలన్నీ కూడా మార్చుకోవాలండి. నేనైతే ఇక్కడ అడుగు మందం గల స్టీల్ గిన్నె పెట్టుకున్నాను, మీరు తెల్ల గిన్నె అయినా పెట్టుకోవచ్చు. ఒక పొంగు వచ్చేంత వరకు మూత పెట్టి ఉడికించుకొని తర్వాత మనము మూత తీసేసి అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలండి. లేదా మూత కాస్త ఓపెన్గా పెట్టుకొని చేసుకున్నా పర్లేదు. మనకు పొంగకుండా చూసుకోవడం దగ్గరగా ఉండి వండుకోవాలండి. మినిమం ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు చక్కగా ఈ అన్నం అంతా ప్రిపేర్ అయిపోతుందండి. ఎక్కువ టైం అయితే పట్టదు. మనము మంట అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వండుకుంటే కింద అడుగంటకుండా చక్కగా ఉంటుందండి. చూడండి, నీళ్ళన్నీ కూడా ఇంకిపోయాయి. ఇప్పుడు మనం ఒకసారి అంతా కలిసేలాగా కలబెట్టుకోవాలి. కింద లైట్గా వాటర్ ఉన్నాయండి, అందుకని నేను మరొక 2 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకున్నాను. మనకు నీళ్ళు అనేటివి పూర్తిగా ఎగిరిపోతే కొంచెం గట్టిగా వస్తుందండి అన్నము. అందుకని 95% నీళ్లు ఇనికిపోయినంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మనము ఒకసారి చల్లారిన తర్వాత పొడి పొడిగా వచ్చేస్తుందండి. ఉడికిందా లేదా ఈ విధంగా చేత్తో ఒకసారి ఒత్తుకుంటే సరిపోతుంది, అర్థమైపోతుంది. మెత్తగా మెదిగిపోతుందండి చేతిలోనే. చూడండి, కింద కొంచెం వాటర్ ఉన్నాయి. నేనైతే మరొక 2 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకున్నాను. ఈ అరికెలన్నం తినడం వల్ల వెయిట్ లాసే కాదండి, శరీరానికి సరిపడా పోషకాలన్నీ కూడా చక్కగా అందుతాయి. అండ్ ఈ అన్నము వేడి మీద ఉన్నప్పుడు ముద్ద ముద్దగా అనిపిస్తుందండి. బట్ ఒకసారి చల్లారిన తర్వాత మనకు ఈ అన్నం అనేది చాలా పొడి పొడిగా నీట్గా వచ్చేస్తుంది. చూడండి, అన్నం అయితే కంప్లీట్ అయిపోయింది. కింద ఏ చెమ్మ లేదండి. అట్లని మరీ మొత్తం కూడా నీళ్ళు ఎగిరిపోయి లేవు. 95-96% వాటర్ ఇనికిపోతే సరిపోతుందండి. తర్వాత చల్లారిన తర్వాత చూడండి ఒకసారి అన్నం అయితే ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఇందులోకి ఏ కర్రీస్ అయినా బాగుంటాయండి. వెజ్, నాన్ వెజ్ అన్ని కర్రీస్ చాలా బాగుంటాయి. సో మీరు కూడా ఈ అరికెల అన్నాన్ని మీ డైట్లో తప్పకుండా ఇంక్లూడ్ చేసుకోండి. ఈ అన్నంని ఒకసారి తప్పకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ ద్వారా తెలియజేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.